తిరుప్పావై 2వ పాసురము. வையத்து வாழ்வீர்காள் நாமும் நம்பாவைக்கு செய்யும் கிரிசைகள் கேளீரோ பார்க்கடலுள் பையத்து என்ற பரமனடை பாடி நெய்யுண்ணோம் பாலுண்ணோம் நாட்காலே நீராடி மையிட்டெழுதோம் மலரிட்டு நாமுடியோம் செய்யோதன செய்யோம் தீக்குறளை சென்றோதோம் ஐயுமும் பிச்சையும் ஆந்த நெய்யும் கை காட்டி ఉయ్యుమారెణ్ణి యుగందేలో రెంబావాయ్. ఈ పాసురంలో శ్రీకృష్ణ భగవానుని అనుగ్రహం కొరకు పాటించవలసిన వ్రత నియమాలను ఆండాళ్ తల్లి ప్రస్తుతిస్తున్నది. రేపల్లెలో నివసిస్తున్న ఓ భాగ్యవతులారా, మనం ఆచరించే ఈ వ్రతంలో పాటించవలసిన నియమాలను వినండి అంటూ ఈ మార్గశిర వ్రతము కేవలం పూజలతోనే కాదు, మన దైనందిన జీవనంలో కొన్ని క్రమశిక్షణలను పాటించడం ద్వారా పరిపూర్ణమవుతుందంటూ 6 రకాలైనటువంటి నియమాలను తెలియజేస్తున్నది. మొదటిగా క్షీరసాగర సాయిని కీర్తించటం. మనం చేసే ప్రతి పనిలోనూ ఆ శ్రీకృష్ణ పరమాత్మ పాదాల వైభవాన్ని గానం చేయాలి. ఆయన లీలలను మహిమలను స్మరించుకుంటూ రోజును ప్రారంభించాలి. ఇది మన మనస్సును ప్రశాంతంగా ఉంచుతూ భగవంతునిపై మన భక్తిని పెంచుతుంది. రెండవ నియమం ఆహార నియమాలను పాటించడం. ఈ వ్రత సమయంలో నెయ్యిని పాలను రుచి చూడటం మానివేయాలి. ఇది కేవలం ఆహార నియమం మాత్రమే కాదు, ఇంద్రియ నిగ్రహానికి ప్రతీక. మన కోరికలను నియంత్రించుకోవడం ద్వారా ఆధ్యాత్మికంగా ఉన్నత స్థాయికి చేరుకోవచ్చు. మూడవ నియమం ఉదయాన్నే వ్రత స్నానం చేయడం. సూర్యోదయానికి ముందే స్నానం చేసి పరిశుభ్రంగా ఉండాలి. బ్రాహ్మీ ముహూర్తంలో చేసే స్నానం శరీరానికి మనస్సుకి కూడా చాలా మంచిది. మనస్సును ప్రశాంతంగా ఉంచుతుంది, మనకు నూతనోత్సాహాన్ని ఇస్తుంది. నాలుగవ నియమము అలంకరణ నియంత్రణ. కళ్ళకి కాటుక ధరించడం కానీ, తలలో పూలు ముడుచుకోవడం కానీ ఇటువంటి అలంకరణలు ఈ వ్రత సమయంలో విసర్జించాలి. బాహ్య సౌందర్యం కంటే అంతర్గత శుద్ధికి ప్రాధాన్యత ఇవ్వాలి. ఇది నిరాడంబరతను నేర్పి ఆడంబరాల పట్ల ఆకర్షణను తగ్గిస్తుంది. ఐదవ నియమం పెద్దల మాట వినాలి, పరుషమైన మాటలు మాట్లాడకూడదు. పెద్దలు కూడదన్న పనులు అస్సలు చేయకూడదు. వారు అనుభవంతో చెప్పే మాటలు మనకు మేలు చేస్తాయి. అలాగే ఎవరి గురించైనా కూడా కఠినమైన మాటలు కానీ చాడీలు కానీ చెప్పకూడదు. ఎవరిని నిందించకుండా అందరి పట్ల ప్రేమతో గౌరవంతో ఉండాలి. ఇది సాటివారి పట్ల మనకున్న ప్రేమను మంచితనాన్ని తెలియజేస్తుంది. ఆరవది ఆఖరిది అయినటువంటి వ్రత నియమం దానం ధర్మం ఆచరించాలి.
అతిథి అభ్యాగతులకు మన శక్తిని అనుసరించి దానం చెయ్యాలి. అన్నదానం, వస్త్రదానం, జ్ఞానదానం ఏదైనా కావచ్చు. మనకు ఉన్నదానిలో కొంత భాగం ఇతరులతో పంచుకోవడం ద్వారా జీవితము ధన్యమవుతుంది. దానం చేయడం మన మనస్సును విశాలం చేస్తుంది, కరుణను పెంచుతుంది. ఈ 6 విషయాలను క్రమబద్ధంగా ఆచరించడం ద్వారా మన జీవితము ధన్యమవుతుంది. పరమాత్మని అనుగ్రహం పొందుతాము. ఇది కేవలం ఒక వ్రతం కాదు, ఇది మన జీవితాన్ని సంస్కరించే ఒక గొప్ప మార్గం. గోపికలందరూ ఈ నియమాలను పాటిస్తూ శ్రీకృష్ణుని అనుగ్రహాన్ని పొందుతారు అనడంలో సందేహం లేదు అని అంటున్నారు ఆండాళ్ తల్లి.